ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ప్రపంచ పేపర్ బ్యాగుల దినోత్సవం సందర్భంగా ఈరోజు పేపర్ బ్యాగుల్ని అంటే ప్లా ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా మనం పేపర్ బ్యాగుల్ని ఉపయోగించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడం కోసం పేపర్ బ్యాగుల్ని ప్రత్యామ్నాయంగా ఉపయోగించడం కోసం ఈ ఉద్దేశించబడిన వరల్డ్ పేపర్ బ్యాగ్ డేని మనం జరుపుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా సంస్కార భారతి ఉపాధ్యక్షులు, రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు అయినటువంటి శ్రీ రాజ్ కుమార్ సుబేదార్ గారిని ఆకాశవాణి స్టూడియోకి ఆహ్వానించడం జరిగింది. వారిని అడిగి వరల్డ్ పేపర్ బ్యాగ్ డే సందర్భంగా ఈ పేపర్ బ్యాగ్లకి ఎలా ఉపయోగించాలి, ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా వీటిని ఎలా చూపించవచ్చు అనే విషయాల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ప్లాస్టిక్కి మనం ప్రత్యామ్నాయంగా అంటే మనం ప్లాస్టిక్ చాలా ఎక్కువ అయిపోయింది, ప్లాస్టిక్ భూతం అనేది ప్రపంచాన్ని కబలిస్తోంది ఈ రోజుల్లో. అయితే ఈ ప్లాస్టిక్ ప్రత్యామ్నాయంగా పేపర్ బ్యాగుల్ని ఉపయోగిస్తూ పేపర్ బ్యాగుల ద్వారా మనం ఈకో బ్యాలెన్స్ని సాధించడం కోసం ఎట్లా మనం దీన్ని చూపించవచ్చు అంటారు?
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సార్, ఈ యొక్క వరల్డ్ పేపర్ బ్యాగ్ డే అనే ఒక శీర్షికన జరుపుకోవాల్సిన అవసరం వచ్చింది. యాక్చువల్లీ మనము గత థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చూసినట్టయితే ప్రతి ఒక్క వస్తువు కొనుగోలు కోసం మనం ఇంటి నుంచే బ్యాగ్స్ తీసుకువెళ్ళేది.
అవును,
కానీ ఈ మధ్య కాలంలో క్యారీ బ్యాగ్ అనే ఒక నినాదం అనండి, లేదా ఒక సేయింగ్ అనండి, లేకుంటే ఒక ఒక ఏమంటారు లైఫ్లో ఒక అభిన్నమైన వాడకంలో వచ్చేది ప్లాస్టిక్. అయితే ప్రతి చోట కిరాణా దుకాణం చూడండి, లేదా ఫ్రూట్ వెండార్స్ షాప్ చూడండి, లేకుంటే ఏ ఒక చిన్న షాప్ కూడా చూడండి, ఏ ఒక చిన్న సరుకు కొనుగోలు చేసినా కానీ ప్రతి చోట even hand bag, cloth bag కానివ్వండి, పేపర్ బ్యాగ్ కానివ్వండి, ఏది కూడా మనం తీసుకోపోకున్నా కానీ వాళ్ళు ప్లాస్టిక్లో ఇచ్చే యొక్క డైలీ యూసేజ్లో మనం ఈ రోజుల్లో చూస్తున్నాం.
మనకు కూడా డైలీ అలవాటు రొటీన్గా అయిపోతుంది,
మీరు అన్నట్టు అది అవైలబుల్ ఉంది కదా అని మనం కూడా నిర్లక్ష్యం వహిస్తున్నాం.
నిర్లక్ష్యం వహిస్తున్నాం,
దీంట్లో ఎక్కడనో మనం కూడా ఈ యొక్క ప్లాస్టిక్ యూసేజ్ చేయడానికి మనం కూడా కారకులమే కారకులమే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
అలవాటు పడిపోతున్నాం.
అయినప్పటికీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ ద్వారా చాలా వరకు జూట్ బ్యాగ్స్ను వాడటానికి మేము చాలా ప్రాజెక్ట్స్ చేశాం.
హ్మ్. హ్మ్.
అలాగే మా కాన్ఫరెన్సెస్ కానివ్వండి, లేకుంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కానివ్వండి, ప్రోగ్రామ్స్ కానివ్వండి, అయినప్పుడు ఈ ప్లాస్టిక్ నిషేధిస్తూ మేము ప్రతి చోట జూట్ బ్యాగ్స్ యూజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అలాగే ఈటింగ్ ప్లేట్స్ ఉంటాయో అవిటిని కూడా ఈ ఆకుల ద్వారా కానివ్వండి, ఈ న్యాచురల్ వే ఆఫ్ ఏవైతే ఇస్తారాకుల చేసే ఒక ఇది ఉందో దాన్నే ప్రయోగిస్తున్నాం.
అవునండి. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎక్కడ కూడా ఈ ప్లాస్టిక్ ఎంతవరకు అయితే తగ్గించాలనో అది ఒక మెసేజ్ కూడా ప్రతి ఒక్క మీటింగ్స్లో కానివ్వండి, ప్రతి ఒక్క కాన్ఫరెన్సెస్లో కానివ్వండి మా రోటరీ క్లబ్ ద్వారా ఇస్తున్నాం.
తగ్గించాలి. హ్మ్. హ్మ్.
అలాగే మీకు అందరికీ తెలుసు, ఇందూరు నగరానికి వచ్చినట్టయితే సంస్కార్ భారతి ద్వారా కూడా మట్టి గణపతులనే వాడదామనే ఒక శీర్షికన కూడా మేము చాలా పెద్ద ఎత్తున మా ఈ యొక్క ఉద్యమాన్ని నడిపించాం.
హ్మ్.
ఈ రోజుల్లో గత ముప్పై నలభై సంవత్సరాల కింద క్రితమే ఈ యొక్క ఉద్యమాన్ని మేము మా సంస్కార్ భారతి ద్వారా మొదలుపెట్టడం జరిగింది.
హ్మ్.
ఈరోజు పెద్ద స్వరూపం కూడా తీసుకుంది.
హ్మ్.
ప్రతి ఒక్క గణేష్ ఉత్సవాల కంటే ముందు మట్టి గణపతిని వాడదామనే ఒక విషయంలో కూడా చాలా వరకు సక్సెస్ అయింది అని కూడా మనం చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే స్వచ్ఛంద సంస్థల ద్వారా జూట్ బ్యాగ్స్ వాడండి అనే ఒక నినాదం, అలాగే ఈ యొక్క మట్టి గణపతి వాడదామనే ఒక నినాదం సంస్కార భారతి ద్వారా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే దీనికి ప్లాస్టిక్కి ఎలా సంబంధం ఉందంటే, ఇప్పుడు ప్లాస్టిక్లో ఎంత అలవాటైంది అంటే సార్, ఇప్పుడు థర్మాస్ అవి లేకున్నా కానీ చాలా వరకు చిన్న చిన్న షాప్స్లో కానివ్వండి, even medical hospitals, medical shops, medical hospitals, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా చాలా వరకు నియరెస్ట్ టీ షాప్ నుంచి ప్లాస్టిక్లో టీ తీసుకుపోవడం అనేది మనం చాలా చూస్తున్నాం.
హ్మ్. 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 వేడిగా వస్తుంది. హ్మ్. హ్మ్.
అయితే నేను మాత్రం ప్రత్యేకంగా చాలాసార్లు వారికి నేను వార్న్ చేశాను. ఈవెన్ టీ షాప్స్ వారికి కూడా చెప్పాను.
హ్మ్.
ఈవెన్ ఎవరైతే క్యారీ చేస్తున్నానో వారికి కూడా నా వంతుగా నేను ముందుకు వచ్చి వారికి అవేర్ చేశాను, ఈ ప్లాస్టిక్ వాడడం మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్లాస్టిక్ మనకు తెలుసు, హీట్ ఎప్పుడైతే హీట్ కంటెంట్ వస్తుందో అది మెల్ట్ అవుతుంది.
అవును. అవును.
అయితే ఛాయ్, గరం ఛాయ్ ఆ ప్లాస్టిక్ లాంటి ఒక క్యారీ బ్యాగ్లో తీసుకు వెళ్ళినట్టయితే ఆ యొక్క ప్లాస్టిక్ కంటెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క టీ కానీ కాఫీ కానీ అది వేడిగా ఉంటుంది కాబట్టి దాంట్లో వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
So that is very harmful.
హ్మ్. హ్మ్.
అయితే అ- అట్లా చెప్పడం వల్ల కొంతవరకు I don't know how for what extent I'm successful, కానీ నా ధర్మంగా నా వంతుగా మాత్రం నేను ప్రతి ఒక్కరికి నేను అబ్జెక్షన్ చేస్తున్నాను. ఈవెన్ ఫ్లవర్ షాప్స్లో కూడా ఫ్లవర్స్ కొనేటప్పుడు వారు ఛాయ్ తీసు ఆ ప్లాస్టిక్లో తీసుకొచ్చినప్పుడు కూడా నేను వారికి కూడా వార్న్ చేయడం జరిగింది. నేను చెప్పాను, కావలిస్తే నేను స్వయంగా మీకు ఫ్లాస్క్ కొనిస్తాను, కానీ దయచేసి ఈ ప్లాస్టిక్లో కొనుక్కోరావద్దంటే వారు మానేశారు. ఒక ఫ్లాస్క్ కూడా తీసుకోవడం అంటే మన వంతు ఫస్ట్ మన నుంచి రావాలి మార్పు. అయితే ఫస్ట్ మనము స్వయంగా ప్లాస్టిక్ని వాడడం తగ్గించేద్దాం, నిషేధిద్దాం. తగ్గించడమే కాదు, నిషేధిద్దాం. అలాగే అవేర్నెస్ చేయడానికి పబ్లిక్లో కూడా మందిని కూడా ఈ విధంగా మనం అవేర్ చేయొచ్చు. అలాగే ఈ రోజుల్లో మనకు తెలుసు, ప్లాస్టిక్ వల్ల ఈ బ్యాగ్స్ కానివ్వండి, ఈ వేస్ట్ ప్లాస్టిక్ కానివ్వండి, ఎక్కడెక్కడైతే చెత్త రూపాన పాడేస్తున్నారో అక్కడ ఒకటేమో జంతువులు తినేటప్పుడు కూడా మనం చూసాం, చాలా వరకు ఆవులు కూడా ఆ తినే పదార్థంతో ప్లాస్టిక్ తిన్నప్పుడు ఆ కడుపు ఉబ్బడం వల్ల చనిపోయిన దాఖలాలు మనం చూస్తున్నాం.
తినేస్తున్నాయి.
అలాగే ఈ వేస్టేజ్ ఏదైతే ఉందో దీంట్లో ప్లాస్టిక్ ఉండడం వల్ల ఇది సహజంగా భూమిలో ఇంకోదు, కరగదు, అలాగే ఉండిపోతుంది.
కరగదు, అవును.
అయితే దానివల్ల కూడా ఒక పర్యావరణానికి ముప్పు. అలాగే ఈ రెయినీ సీజన్ కానివ్వండి, ఏదో ఒక రకంగా ఆ, ఈ గార్బేజ్ ఫ్లో అయ్యి రివర్స్లో కానివ్వండి, కెనాల్లో కానివ్వండి, నాలాల్లో కానివ్వండి ప్రవహించినప్పుడు అక్కడ కూడా స్టాగ్నేట్ అవ్వడం, because of plastic ఆ వాటర్ ఈజీగా ఫ్లో కాదు కాబట్టి అక్కడ కూడా స్టాగ్నేట్ సమస్య రావచ్చు. మళ్ళీ వాటర్లో కూడా ఉన్నటువంటి క్రీచర్స్ ఏవైతే ఉన్నాయో, లేకుంటే ఎనిమల్స్ ఏవైతే ఉన్నాయో, నీళ్ళు తాగడానికి రావడం వల్ల అది కూడా కలుషితంగా అవుతుంది ప్లాస్టిక్ కంటెంట్ వల్ల. ఇది పర్యావరణానికే కాదు, హ్యూమన్ యొక్క హెల్త్కు కూడా చాలా హజార్డస్గా అయినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే దాని యొక్క ప్రభావం మనం చూస్తున్నాం, అకాలమైన మరణాలు, హఠాత్తుగా at the age of thirty thirty five కూడా హార్ట్ ఫెయిల్ అవ్వడము, లేదా క్యాన్సర్ రావడము, లేదా ఏదో రకంగా కొత్త కొత్త జబ్బులు రావడం, ఇదొకటి.
అవును
మళ్ళీ ఈరోజు ఇంబ్యాలెన్స్, నేచర్లో కూడా ఇంబ్యాలెన్స్ రావడం, ఎప్పుడైతే వర్షాకాలం ఉందో వర్షాలు పడకపోవడము, చలికాలంలో వర్షాలు రావడం, లేకుంటే సమ్మర్ సీజన్లో రావడం, ఇది అంతా ఇంబ్యాలెన్స్ ఇన్ నేచర్ ఆల్సో. మళ్ళీ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఓజోన్ లేయర్స్ కూడా చాలా వరకు తగ్గిపోతున్నాయి. ఇవి అన్నీ కూడా జస్ట్ because of plastic. ఎంతవరకు అయితే మనం ప్లాస్టిక్ను మానుకోలేమో, యూసేజ్ను మనం తగ్గించలేమో అంతవరకు మాత్రం ఇది మన పర్యావరణానికి కానివ్వండి, హ్యూమన్ లైఫ్కు కానివ్వండి, ఎనిమల్ లైఫ్ కానివ్వండి, ఎర్త్ కానివ్వండి, ప్రతి దానికి కూడా చాలా ముప్పుగా మారే ఒక ప్లాస్టిక్ని మనం ఈ రోజు నుంచే మెల్లమెల్లగా మన లైఫ్ నుంచి తగ్గించడానికి మనం ట్రై చేద్దాం, మనం సేవ్ చేద్దాం అనే ఒక నినాదంతో ముందు నడుద్దాం.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఎలాగైతే డే టు డే లైఫ్లో సెల్ ఫోన్ ఒక ఇంపార్టెంట్ ఒక ఆయుధంగా మారిందో, అలాగే ఒక చిన్న క్లోత్ బ్యాగ్స్ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, మన వెహికల్లో మనం క్యారీ చేయొచ్చు.
హ్మ్. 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 తప్పకుండానండి. అవును.
అది పెద్ద ఏం హెవీ కాదు.
హ్మ్.
కానీ ఆ యొక్క తపన, ఆ యొక్క ఆలోచన ప్రతి ఒక్కరికి వచ్చినట్టయితే డెఫినెట్లీ ఈ యొక్క బారి నుంచి మనము తప్పుకోవచ్చు.
హ్మ్. తప్పుకోవచ్చు. అయితే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా వేడి వస్తువుల్ని ప్లాస్టిక్‌లో తీసుకెళ్ళడం గానీ, ఆహ్, వీటిని వాడడం గానీ, వీటి వల్ల క్యాన్సర్ ముప్పు ఎదుర్కోవడం గానీ, ఇవన్నీ చాలా జరుగుతున్నాయని.
ఎస్ ఎస్
అయితే వీటికి ప్రత్యామ్నాయంగా మనం పేపర్‌లని వాడితే పేపర్ పేపర్ బ్యాగ్స్‌ని వాడడం ద్వారా
ఎస్ ఇప్పుడు ఎస్ ఓకే, మీరు మీరు అనొచ్చు కొన్ని వేడి వస్తువులు ఉంటాయి, అది పేపర్లో తీసుకుపోలేము.
హ్మ్.
అయితే ఇంతకుముందు మనం టిఫిన్ తీసుకోవేది.
టిఫిన్ తీసుకెళ్ళేవాళ్ళం. అవును. కప్పులు తీసుకెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు ఎస్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా కోవిడ్లో వాళ్ళు హోటల్ కానివ్వండి, వాళ్ళు ఇడ్లీ అవి ఏదైనా ఒక లీఫ్లో ర్యాప్ చేసినా కానీ చట్నీ అవిటికి మాత్రం వాళ్ళు ఏదో ఒక ప్లాస్టిక్ ఒక అది లేకుండా మీరు టిఫిన్ తీసుకొస్తేనే ఇస్తాము, లేకుంటే మా దగ్గర ఉన్నట్టు అవిటికి ఇస్తాము, అది ఏదో లీఫ్తో కొత్తగా తయారు చేశారు ఆ మధ్య కాలంలో, అవిటిలో ఇచ్చేవాళ్ళు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే that was good. కానీ మళ్ళీ ఎలా అయితే కోవిడ్ పోయిందో అవి అన్ని నిబంధనలు పోయినాయి. అగైన్ ప్లాస్టిక్ విచ్చలవిడిగా క్యారీ బ్యాగ్స్ రూపాన మనకు మార్కెట్లో కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఆ మధ్య కాలంలో కూడా మున్సిపల్ శాఖ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ప్రవర్తిస్తూ వారు కూడా చాలా వరకు షాప్ను రేడ్స్ చేయడం జరిగింది. అది వారి డ్యూటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మన డ్యూటీ వంతు కూడా మనం యూజ్ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
యూజ్ చేసే వాళ్ళను కూడా మనం క్వశ్చన్ చేసే ఒక మనకు రైట్ ఉంది.
యెస్. అవును.
బట్ స్టిల్ ఎప్పుడైతే మనం మానేయమో ఎదుటోడికి మనం క్వశ్చన్ చేయలేం.
హ్మ్. హ్మ్.
అందుకోసం మున్సిపాలిటీ వారు వారి డ్యూటీ చేస్తున్నారు.
హ్మ్.
కానీ మన డ్యూటీ వంతుగా మనమే ప్లాస్టిక్ యూజ్ చేయకపోతే డెఫినెట్లీ మనం పర్యావరణానికి రక్షించుకునే వాళ్ళం అవుతాం.
హ్మ్.
కమింగ్ జనరేషన్స్కి కూడా ఒక మంచి వాతావరణంలో మనం తీసుకువెళ్ళినట్టు అవుతాం.
హ్మ్. అయితే మనం ప్లాస్టిక్ వాడడం అంటే ప్లాస్టిక్ అమ్మడం గానీ, ప్లాస్టిక్ యూజ్ చేయడంలో గానీ కొన్ని నిబంధనలైతే ఉన్నాయి.
ఎస్ ఎస్
అయితే వీటికి సంబంధించి మనం ప్లాస్టిక్ వాడకుండా పేపర్ బ్యాగ్స్‌ని ప్రత్యామ్నాయంగా చూయించడం కోసం ప్లాస్టిక్ ఒకవేళ వాడినా వీటికి ఎట్లాంటి నిబంధనలు మనకు అమల్లో ఉన్నాయి అనేది ఒకసారి వివరిస్తారా?
అంటే ఇప్పుడు మైక్రాన్స్ ఏదైతే ఉందో దానికి ఏదో పర్ఫెక్ట్ ఒక కంటెంట్ ఉంది, అవిటినే వాడాలని కూడా ప్రశాసనం సూచించి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ మీరు అన్నట్టుగా ఈ ఎక్కడైతే పబ్లిక్ మూవింగ్ ప్లేసెస్ ఉన్నాయో, ఎక్కడైతే పబ్లిక్ ఎక్కువగా మూవ్ అయ్యే ప్లేసెస్ ఉన్నాయో, బస్ స్టాండ్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, రిలీజియస్ ప్లేసెస్ కానివ్వండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం రిలీజియస్ ప్లేసెస్లో కూడా అనుకోకుండా ప్లాస్టిక్ యూసేజ్ మాత్రం చాలా జరుగుతుంది క్యారీ బ్యాగ్స్ రూపాన.
హ్మ్. అవునండి. అవును. హ్మ్.
అలాగే ఎక్కడెక్కడైతే ఇప్పుడు మనం చూస్తున్నాం గణపతి ఉత్సవం రాబోతుంది, నిమజ్జనం ప్లేస్లో కూడా చాలా వరకు మనం ప్లాస్టిక్ చాలా చూస్తాం గార్బేజ్ రూపాన.
హ్మ్. హ్మ్.
అయితే ఈ యొక్క విషయాలను ప్లాస్టిక్ వల్ల ఎటువంటి ముప్పు సంభవించవచ్చు, ప్లాస్టిక్ నిషేధం ఎందుకు అవసరము, ప్లాస్టిక్ నిషేధం చేసినట్టయితే మన పర్యావరణానికి కానివ్వండి, మనిషి యొక్క ఆరోగ్యానికి కానివ్వండి ఎలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనే పెద్ద పెద్ద బ్యానర్స్ కానివ్వండి, కటౌట్స్ కానివ్వండి, మూవీస్ థియేటర్స్లో కానివ్వండి, థియేటర్స్లో డిస్ప్లే రూపాన, అలాగే ఛానల్స్లో, అలాగే వేరే ఇతరత్ర ఏవైతే అడ్వర్టైజ్మెంట్ సెక్టార్స్ ఉన్నాయో అవిట్లో వీటిని చాలా విస్తృతంగా ఈ యొక్క ప్లాస్టిక్ యూసేజ్ నిషేధించడానికి అడ్వర్టైజ్మెంట్స్ కానివ్వండి, మంచి ఒక సూక్తులు అంటే క్యాచీ, ఇమ్మీడియట్ అది చదవంగానే మనిషికి ఒక అట్రాక్ట్ అయ్యే విధంగా, మరి దాని యొక్క ఎఫెక్ట్, దాని యొక్క ఏదైతే ప్రభావం ఉంటుందో అది కూడా మనిషి యొక్క ఒక మనిషి మీద పడేటట్టుగా చేసినట్టయితే చాలా వరకు దాని యొక్క ప్రభావం ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో పడుతుందని నేను భావిస్తున్నాను.
హ్మ్. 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 అట్రాక్ట్ అయ్యే విధంగా. హ్మ్. హ్మ్. వాటిని వివరిస్తూ ప్ర ప్రభావం పడేటట్టు. హ్మ్. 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 ప్రపంచ పేపర్ బ్యాగుల దినోత్సవం సందర్భంగా మా స్టూడియోకి విచ్చేసి మా శ్రోతలకి పేపర్ బ్యాగ్స్ వల్ల కలిగే ప్రయోజనాల గురించి మంచి అవగాహన కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను కూడా ప్రత్యేకంగా మన ఎఫ్ఎం ఎవరైతే శ్రోతలు ఉన్నారో వారి తరఫున ఎఫ్ఎం స్టూడియోస్కి నేను చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక మంచి టాపిక్ని ఇంతవరకు ఎప్పుడు నేను వినలేదు.
హ్మ్.
అయితే ఈ టాపిక్ని తీసుకున్నందుకు కూడా నేను చాలా చాలా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే శ్రోతల నుంచే మనము ఈ రోజు నుంచే మనము ఒక మానే మానేయడానికి కంకణబద్దులు అవుదాం.
పేపర్ ప్లాస్టిక్ని మానేసి హ్మ్.
ఒక ఓత్ మాదిరి ఈరోజు నుంచే ప్లాస్టిక్ని నివారణ, ప్లాస్టిక్ యూసేజ్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వద్దామని ఆశిస్తున్నాను.
హ్మ్.
జై హింద్.
దాని